సవాళ్లు ఒడిదుడుకులు ఉంటాయని తెలిసినా రాజకీయాల్లోకి వచ్చింది జన్మభూమి రుణం తీర్చుకోవడానికే అని, ఆ స్ఫూర్తి నిరంతరం తనను నడిపించే తారక మంత్రమని అన్నారు. తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు, ఆ పార్టీ వినుకొండ అభ్యర్థి జీవి ఆంజనేయులు వైసీపీ ఎమ్మెల్యే బొల్లాలు దోచుకోవడం దాచుకోవడం కాకుండా ఈ ప్రాంతానికి నిజంగా మేలు చేయాలని, ప్రజలకు సేవ చేయాలనే ఏకైక సంకల్పంతోనే తాను ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుల రాజకీయాల్లోకి వచ్చామని స్పష్టం చేశారు. బుధవారం వినుకొండలోని ఫెర్టిలైజర్ అసోసియేషన్ నిర్వహించిన సమావేశంలో జీవి ఆంజనేయులు, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు పాల్గొన్నారు.
గట్టిగా ప్రశ్నించేవాళ్ళం. నువ్వు ఎక్కడో నర్సాపేటదో ఇంకోటో తీసుకొచ్చి వినుకొండ పెట్టవాకని కూడా చెప్పేవాడిని. మన స్కేర్సిటీ వచ్చినప్పుడు కూడా పూర్ణమానకొండ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రైతులకు అలాట్మెంట్ తీసుకొని వచ్చి ఆ రోజు రైతులు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మీ గౌరవం తగ్గకుండా చేసినటువంటి వాస్తవ పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటి, ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మిత్రులు ఉంటారు. వ్యాపారం అన్నాక ఇది రైతులకు సంబంధించినటువంటి వ్యవహారం. అదేవిధంగా రైతులు, రైతు కూలీలు, మీ అందరూ కూడా నేను మనవి చేసేది, అన్ని పార్టీలు అన్ని కులాలు ఉంటారు కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. మంచి వ్యక్తుల్ని ఎన్నుకునేదానికి మీరు సహకరించండి. శ్రీకృష్ణదేవరాయలు గారు వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాల పాటు పార్లమెంటు సభ్యులుగా ఆయన పనితీరును మనం చూశాం. ఆయన చేసినటువంటి అభివృద్ధి ముఖ్యంగా పార్లమెంట్లో ఆయన ఎన్నో రకాలుగా ఈ పార్లమెంటుకి సంబంధించి నిధుల విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఆర్డర్స్ విషయంలో ఎన్నోసార్లు ప్రసంగించారు. ఏ పార్లమెంటు సభ్యుడు అన్నిసార్లు మాట్లాడి ఉండడు. వరికపూడిశాలకు సంబంధించి బ్రహ్మాండంగా అనుమతులు తీసుకొచ్చారు. ఈ రోజున ఇది మనకి నేషనల్ హైవే అయింది. 544D దానికి నెంబర్ కూడా కేటాయించారు. బైపాస్ రోడ్డు కూడా మనకు శాంక్షన్ అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఒక్క రూపాయి పని లేకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారాగానే ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా శాంక్షన్ తెచ్చినటువంటి వ్యక్తి మన ఎంపీ గారిని ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు. అదేవిధంగా తేటగడపాడు దగ్గర అండర్ పాస్ ప్రతి రూపాయిని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఈ మున్సిపాలిటీ కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి లేదు. ఈ రోజున అది పూర్తయింది. ఏనుగుపాలెం రోడ్డుకు సంబంధించి కూడా శాంక్షన్ అవబోతా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సరే, మన నియోజకవర్గానికి సంబంధించి ఇంకా మనమైతే కొన్ని అగ్రికల్చర్ కాలేజీ మనం అడగడం జరిగింది. బెగ్గుపాలెం దగ్గర ఒక 90 ఎకరాల సైట్ని గవర్నమెంట్ ల్యాండ్ చూడటం జరిగింది. త్వరలోనే వచ్చే పర్యాయం తప్పకుండా వారు మనకు అగ్రికల్చర్ కాలేజీని తీసుకొస్తారని ఒక నమ్మకం నాకుందని మీ అందరికి మనవి చేస్తున్నా. దానితో పాటుగా వినుకొండ పట్టణానికి సంబంధించి గత ప్రభుత్వంలో 160 కోట్ల రూపాయల నిధులు మంజూరు అయి ఉన్నాయి. అవి కొంత పెండింగ్ పడి ఉన్నాయి. అవి కేంద్ర ప్రభుత్వం నిధులు కాబట్టి తప్పనిసరిగా ఎంపీ గారి మరి సహచర్యంతో వారి ఆలోచనతో ఆ నిధులు కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని మనం చేపడదామని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఎంపీ గారితో పాటు ఎమ్మెల్యేగా ఆంజనేయులు గారు పోటీ చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నా, వీరిరువురు కూడా మంచి వ్యక్తులు, ఏదైనా సహాయం చేసేవాళ్ళు తప్ప వేరేగా ఆలోచన చేసే వ్యక్తులు కాదు. లా అండ్ ఆర్డర్కు సంబంధించినటువంటి కూడా ఎక్కడ ఇబ్బందులు లేనటువంటి వ్యక్తులు, మంచి వ్యక్తులకు సహకరించండి. మీ వ్యాపారానికి సంబంధించి ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు నేను నిత్యం ఊళ్ళో ఉండేటువంటి వ్యక్తిని, 24 గంటలు మీకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిని, ఏ రోజైనా మీరు రావచ్చు. నేను పదవి ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా నా చేతనైన మేరకు ఇటు ఎంపీ గారితో కానివ్వండి, అటు ఆంజనేయులు గారితో కానివ్వండి, ప్రభుత్వ అధికారులతో కూడా మాట్లాడి మీ సమస్యలు తీర్చేదానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మంచి వ్యక్తులకి సహకారాన్ని అందించండి, గౌరవించేటటువంటి వ్యక్తులకి మీరు సహాయం చేయండి. ఇంతగా తప్ప ఇది పెద్ద రాజకీయ మీటింగ్ కాదు కాబట్టి మంచి వ్యక్తులైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారికి మీ తోడ్పాటును అందిస్తూ మీ దగ్గరకు వచ్చేటటువంటి రైతులు, రైతు కూలీలు కూడా కొంచెం వారికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఓటేయమని కూడా చెప్పాల్సిన పనిలా, ఆయన మంచి ఆయన పనిచేస్తారని ఒక్క మాట చెప్పండి, ఆ మాటే బ్రహ్మాండమైనటువంటి పాజిటివ్గా మారిందని మీ అందరూ.